మా నేమ్ ఎస్ ఎస్ జూనియర్ కాలేజ్ మాకు స్కాలర్షిప్ రాక గత మూడు సంవత్సరాల నుండి మా ఇంటర్ కాలేజ్లో ఫీ కట్టమంటారు మాకు ఆ స్కాలర్షిప్ అయినా కొంచెం యూజ్ అవుతుంది అసలే స్కాలర్షిప్ వస్తలేదు స్కాలర్షిప్ రావాలని గౌరవం తెలంగాణ రాష్ట్ర దాదాపు గత నాలుగు సంవత్సరాలుగా ఈఎస్యు విద్యా సంఘము ఏదైతే ఈ రియంబర్మెంట్స్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి అనేక దఫాలుగా ఉద్యమాలు చేసిన ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా వివరించడం సరైనది కాదు అయ్యా రేవంత్ రెడ్డి మీరు ఎన్నికలలో ఏదైతే గత ప్రభుత్వం తప్పిదాలు చేసిందో ఈ విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేసింది మేము వచ్చి మెరుగుపరుస్తాం ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య ప్రధానంగా రియంబర్మెంట్ స్కాలర్షిప్ ఉందో దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం ప్రతి సంవత్సరం ఏ మాత్రం అడ్డంకు లేకుండా విద్యార్థులకు మంచి విద్యను అందిస్తామని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉన్నాయి ఇప్పటివరకు విద్యారంగం సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రిని కేటాయించినటువంటి పరిస్థితి ఔపగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది అదేవిధంగా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఫీజ్ రియంబర్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లు ఉన్నాయి ఈ రోజు యాజమాన్యాలు విద్యార్థులని మీరు పెళ్ళి పెండింగ్లు ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు విద్యార్థులు ఎక్కడికి తీసుకొస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాము మీరు ఏదైతే ఇచ్చినటువంటి హామీ అమలు చేసినటువంటి అవసరం ఉంది కానీ రోజు దాన్ని నీరు గార్చే విధంగా ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు అయ్యా ముఖ్యమంత్రి గారు నేను ఒకటి అడుగుతున్నాను మీరు ఎమ్మెల్యేలు మంత్రులు మీరు జీతాలు తీసుకోకుండా ఈరోజు మీరు ఉంటున్నారా మీ జీతాలు ఇప్పటికైనా పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాము మీకేమో జీతాలు సకాలంలో కావాలి ఈ విద్యార్థులు పేద విద్యార్థులకు మాత్రం రియంబర్మెంట్ స్కాలర్షిప్ కూడా బకాయిలు విడుదల చేయకపోవడం ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఈరోజు మీరు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను చూస్తే అర్థమవుతుంది దాదాపు వేల మంది విద్యార్థులు ఈ రోజు ఆడియో కాలేజీ ముట్టడించడం జరిగింది తక్షణమే ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి బకాయలను వెంటనే విడుదల చేయాలి అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ లేని పక్షంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా వేల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి దీనికి గత సంవత్సరం నుండే ప్రైవేట్ యాజమాన్యాలు మేము విద్యా సంస్థలు నడుపుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెమిస్టర్లను ఆపేశారు ఇప్పటి సెమిస్టర్లు ఆపేస్తే తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో సెమిస్టర్లు చాలా లేట్ జరిగినాయి ఇప్పటివరకు రిజిస్టర్ రాలేదు రిజల్ట్ రాలేదు ఇప్పటివరకు పీజీలు బీఐడీలు ఈ సెట్లు ఈపీ సెట్లు నోటిఫికేషన్లు ఉన్నాయి పిల్లలకు స్కాలర్షిప్ లేక సర్టిఫికేట్ల కోసం పైసలు కట్టాల్సి వస్తున్నది ఈ విషయం మీద గత ప్రభుత్వం కేసీఆర్ కూడా విద్యార్థులకు అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అన్యాయం చేసి ఉంది ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం విడ్డూరం ఇప్పటికీ విద్యాశాఖ ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉంటే కింది స్థాయిలో పర్యవేక్షణ ఎట్లా జరుగుతుంది ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు ఇది వర్షాకాలం బిల్డింగ్లు కూల్పోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది పిల్లలు ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఆడపిల్లలకు ప్రభుత్వ హాస్టళ్లలో మౌలిక వసతులు లేక శానిటర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాయి ఒకవైపు రెండు వేల ఐదు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెడతా అంటున్నాం అయ్యా బట్టి విక్రమార్క అయ్యా ముఖ్యమంత్రి మాకు కావాల్సింది విద్యాశాఖ మంత్రి మాకు కావాల్సింది ప్రభుత్వ స్కూల్ బలోపేతం కావడం మాకు కావాల్సింది రియంబర్స్మెంట్ మాకు కావాల్సింది స్కాలర్షిప్ మాకు కావాల్సింది మంచి భవిష్యత్తు మాకు మాకు కావాల్సింది అడ్మిషన్లు మాకు కావాల్సింది మా మా ఉద్యోగాలు రావడానికే కానీ మీకు రెండు వేల మూడు వేలతోటి కాదయ్యా ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడితే వ్యవస్థ మారదు పెండింగ్లో ఏడు వేల కోట్ల రూపాయలంటే చదువుకోవడానికి కనీసం బస్సులో ప్రయత్నించడానికి టికెట్కు పైసలు లేని విద్యార్థులు ఎలా వేల రూపాయలు డిగ్రీ కాలేజీలలో కట్టమంటే ఎక్కడికి వెళ్ళి నీ కొడుకులు నీ పిల్లలు ఎమ్మెల్యే పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటే నీకు ఆ విలువ అర్థం ఉండే కాబట్టి ఈ మాయ మాటలు నమ్మి కేసీఆర్ని ఇట్టునే దుకాణం బంద్ చేసుకొని నువ్వు ప్రజలకేం చేస్తున్నావు నువ్వు విద్యార్థులకు ఏం చేస్తున్నావు అని చెప్పేసి చెప్పాలి మొన్న అందరికీ రైతు వారితో పైసలు వేస్తాడున్నావు ఈ దేశానికి ఆండ్రం పెట్టే రైతులకు రైతు భరోసా పైసలు ఇచ్చినప్పుడు ఈ దేశానికి భవిష్యత్తు మేము ఈ దేశానికి వెన్నుముఖమేమో మా బతుకులు అగమైపోతూ ఉన్నాయి ఒకవైపు ఉద్యోగాలు లేవు ఒకవైపు స్కాలర్షిప్లు లేవు తినడానికి తిండి లేదు అలాంటి పరిస్థితుల్లో మీరు స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుతున్నాం అదేవిధంగా మహిళలందరికీ ఫ్రీ బస్సు పెట్టిండ్లు మా చదువుకున్న పిల్లలకు కూడా మా పిల్లలకు కూడా ఫ్రీ బస్ పెడితే ఏమైతుంది ఇలా ఒక్కొక్క స్కూల్కి పోవాలంటే కిలోమీటర్లు నడాల్సిన పరిస్థితి బస్ బస్సులు ఫ్రీయాలి మధ్యాహ్న భోజనాన్ని బలోపేతం చేయాలి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మీరు ప్రభుత్వ కళాశాలను పాఠశాలను మీరు ఒక విజిటింగ్ చేయాలి మీ ఏరియాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజులను నియంత్రించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇది ఆర్టీఓ కార్యాలయం ముట్టడి మాత్రమే రేపటి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టరేట్లను వేలాది మందితో ముట్టడి చేస్తాం అక్రమ కేసులు అరెస్టులు పీడిఎస్ ఉద్యమాలను ఆపలేమని చెప్పేసి చక్కగా మేము స్పష్టం చేయగలుగుతాం డిడిఎస్ డివిజన్కి సంబంధించినటువంటి అధ్యక్షులు అండ్ ఉపాధ్యక్షులు మరియు అధ్యక్ష కార్యదర్శి ఏరియా నాయకులు వారి సంఖ్యలో మన ఆడియో కాలం వచ్చి ఈరోజు వందల సంఖ్యలో ఒక ఐదు వందల మంది వరకు వచ్చేసి రిఫ్ట్స్ ఇచ్చారు వాళ్ళ డిమాండ్స్ అండి ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రిమైండ్స్కు సంబంధించినటువంటి స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయడానికి వాళ్ళు ఇంతమంది రావడము ఆశ్చర్యంగా ఉంది ఈ పెండింగ్లను త్వరగా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి ఇటువంటి వాటిని మొత్తం టోటల్గా గత నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి పెండింగ్ బకరాయిను పూర్తిగా క్లియర్ చేయాలని వాళ్ళు కోరుతున్నారు దాని ప్రకారంగా వీళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు దీన్ని మన జిల్లా గౌరవ కలెక్టర్ గారికి సమర్పిస్తాము ఈరోజు దాని తదుపరి చర్య తీసుకున్న కోసమే చేస్తాము పంపిస్తాము Thanks for watching. Like, share and subscribe.